Hello friends, welcome to Soficollections. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. చూసారా, కరెక్ట్గా ముక్క కుక్ అయిందండి. ఇలా నేను చెప్పే విధంగా చేస్తే చికెన్ ఫ్రై నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో మెత్తటి ముక్కని పక్కన పెట్టి బోన్స్ని వేరేగా తీసుకున్నానండి. నేను స్కిన్తో పాటు తెప్పిస్తాను. స్కిన్తో కూడా ఒక వీడియో పెడతానండి, రెసిపీది చూడండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటానండి. నేను వాటర్ వేసుకుంటే బాగా పీస్ అనేది బాగా ఉడుకుతుంది. అందుకు స్టవ్ని హైలో పెట్టి మిగిలిన బోన్స్, స్కిన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చూసారా, నేను కొన్ని వాటర్ వేసినా ఎన్ని వాటర్ వచ్చేసాయో. చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుందండి ఉడికే కొద్దీ. మంచిగా ఉడుకుతుందండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోతే ఆయిల్ చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా ఆయిల్ వచ్చే వరకు వదిలేయాలి. ఇప్పుడు అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పొడి. ఇది ఎంత ఎక్కువ వేస్తే చికెన్ ఫ్రై అనేది అంత టేస్టీగా వస్తుంది. పీసెస్ కన్నా ఆ కొబ్బరి కారాన్ని మా ఇంట్లో లైక్ చేస్తారు. ఆ కొబ్బరి కారాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే కొబ్బరికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అడగంటుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసి కలిపి అడగంటకుండా కలుపుతూ ఉండండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని దీన్ని కూడా ముక్క ముక్కకి పట్టేటట్టు కలపండి బాగా. ఈ రెండు వేస్తే అడగంటుతుందండి. తర్వాత ఇలా మసాలా అనేది ఎర్రగా కాలాలండి. ఎంత ఎర్రగా కాలితే అంత టేస్ట్ ఉంటుంది. చికెన్ మసాలా పౌడర్, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, కారం అండి 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. చూసారా, మన delicious yummy yummy chicken fry ready అయిపోయిందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. Ready to eat. Bye bye.